మహాశివరాత్రి రోజు అందరూ కూడా తెల్లవారుజామునే స్నానమాచరించి శివనామస్మరణ చేస్తూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆ రోజంతా కూడా పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి అంతా కూడా జాగరణ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉపవాసం అంటే ఉప అంటే సమీపంలో అని అర్థం, వాసము అంటే నివసించడం అని అర్థం. అంచేత ఉపవాసానికి అర్థం తిండి తినకపోవడం అని కాదు, సర్వాంతర్యామి అయినటువంటి శివుని ధ్యానంతో గడపడం అని చెప్పి అర్థం వస్తుంది. దైవ ధ్యానానికి బాగా దగ్గరగా ఉండడాన్ని ఉపవాసం అని పిలుస్తారు. అలాగే శివరాత్రి రోజు జాగరణ చేస్తారు. నిద్రపోకుండా ఉండడాన్ని జాగరణ అని పిలుస్తారు, జాగారం అంటారు. అంచేత నిద్రపోకుండా ఆ రోజు లింగోద్భవం రాత్రి వేళలో సంభవించింది కాబట్టి రాత్రి అంతా కూడా శివనామ స్మరణ చేస్తూ అందరూ కూడా అభిషేకాలు, బిల్వపత్రితో లక్షపత్రి పూజలు చేస్తూ ఉంటారు.